రంగారెడ్డి జిల్లా మైలార్‌దేవ్‌పల్లిలో అగ్ని ప్రమాదం జరిగింది. కాటేదాన్ పారిశ్రామిక వాడలోని ప్లాస్టిక్ కంపెనీలో మంటలు చెలరేగాయి. పోలీసులకు, ఫైర్ సిబ్బందికి స్థానికులు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది రెండు ఫైర్ ఇంజిన్లతో మంటలను ఆర్పివేశారు.
वो देख पूरा मॉल का माल देख।
రంగారెడ్డి జిల్లా మైలార్‌దేవ్‌పల్లిలో అగ్ని ప్రమాదం జరిగింది. కాటేదాన్ పారిశ్రామిక వాడలోని ప్లాస్టిక్ కంపెనీలో మంటలు చెలరేగాయి. పోలీసులకు, ఫైర్ సిబ్బందికి స్థానికులు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది రెండు ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పివేశారు. రంగారెడ్డి జిల్లా మైలార్‌దేవ్‌పల్లిలో అగ్ని ప్రమాదం జరిగింది. కాటేదాన్ పారిశ్రామిక వాడలోని ప్లాస్టిక్ కంపెనీలో మంటలు చెలరేగాయి. పోలీసులకు, ఫైర్ సిబ్బందికి స్థానికులు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది రెండు ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పివేశారు. రంగారెడ్డి జిల్లా మైలార్‌దేవ్‌పల్లిలో అగ్ని ప్రమాదం జరిగింది. కాటేదాన్ పారిశ్రామిక వాడలోని ప్లాస్టిక్ కంపెనీలో మంటలు చెలరేగాయి. పోలీసులకు, ఫైర్ సిబ్బందికి స్థానికులు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది రెండు ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పివేశారు.